ఇట్లా మీరే చూసుకోండి. ఏడు సార్లు ప్రార్థన చేస్తే, ఏలియా ప్రార్థన చేస్తే చిన్న మేఘము సముద్రంలో నుంచి పైకెత్తబడ్డది. సో చెప్పండి. అలాగే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, పేతురు, యోహాను, యాకోబు, పౌలు, అపోస్తలులు వీళ్ళందరూ ఏడు మార్లు ఏలియా ప్రార్థించినట్టు వీళ్ళు కూడా ప్రార్థించినారు. రైట్. ఏలియా ఏడు మార్లు ప్రార్థించినారు. వీళ్ళేమో తరతరములు, మీ తాతలు, మీ ముత్తాతలు, మిషనరీలు, అపోస్తలులు, పౌలు, అవునా, హతసాక్షులు, వీళ్ళందరూ ప్రార్థన చేసినారు. ప్రభువా ఉజ్జీవము కావాలి, ప్రభువా మేఘము కావాలా. భక్త్ సింగ్ గారు ఇలా చెప్తా, భక్త్ సింగ్ గారు ప్రార్థన చేసినారు, ప్రభువా భారతదేశంలో ఉజ్జీవం కావాలి. రాలే. ఏసన్న గారు ప్రార్థన చేసినారు, దినకరన్ అయ్య గారు కూడా ప్రార్థన చేసినారు. కర్మేలు పర్వతం ఎక్కినట్టు వీళ్ళు ప్రార్థన కొండెక్కి ప్రార్థనలో పోరాడినారు. ప్రభువా ఏం పంపి, విస్తారమైన వర్షము మాకు కావాలి మా దేశంలో. దేవుడు విన్నాడు, కానీ వారి జీవితంలో కుమ్మరించలే. ఏదో చూపించినాడు వాళ్ళకు. మొదటిసారి ప్రార్థన చేసినారు, భక్తులందరూ ప్రార్థన చేసినారు, ఆ యొక్క మేఘము కనబడలేదు. కానీ ఏడవ మారు ప్రార్థన చేస్తే ఆ యొక్క సముద్రంలో నుంచి మేఘం ఎత్తబడ్డదంట. హల్లెలూయా. అదెంత మేఘము? హస్తము. మేబీ ఆ హస్తము నువ్వే అగుదువు గాక. ఏమేన్ చెప్పండి. నేనే ఆ హస్తము. భక్తులందరూ ప్రార్థన చేసిన ప్రార్థనకు ఫలితము ఈ మేఘమే. నేనే నేనే ఆ మేఘము. హల్లెలూయా. అన్ మేబీ అనుకోవచ్చు, నువ్వు చిన్నోనివి కావచ్చు, నీ పరిచర్య చిన్నది కాక కావచ్చు, కానీ ఆ చిన్న పరిచర్యలో నుంచే దేశమును పట్టుకునే అభిషేకం వచ్చింది, దేశమును తడిపే వర్షం వచ్చింది. ఈరోజు నువ్వు చిన్న ఉద్యోగం చేసుకుండొచ్చు, నువ్వు ఎవ్వరు తృణీకరించినట్టుగా అందరు తృణీకరించిన జీవితం నీది కావచ్చు. నా జీవితం ఇంత ఉంది ప్రభువా, ఏమవుతుంది ప్రభువా, ఇట్లా లేపు, మేఘము పైకెత్తబడుతుంది. హల్లెలూయా. ఆ సముద్రంలో నుంచి ఎత్తబడ్డదంటే ఇప్పుడు మేఘము మేబీ ఈ యొక్క జీవజల నదులు అనే సముద్రంలో నుంచి, ఈ దేవాలయపు లో నుంచి మేఘము ఎత్తబడును గాక. భారతదేశం మీద ఈ మేఘము ఎత్తబడును గాక. విస్తారమైన వర్షము ఈ మేఘంలో నుంచి వచ్చును గాక. ఆమేన్. ఆ మేఘం ఎవరు ఇప్పుడు?
చెప్పండి, ఏలియా ప్రార్థన చేసిన మేఘం ఎవరు? భక్తులందరూ ప్రార్థన చేస్తే దేవుడు జవాబిచ్చిన ఆ మేఘం ఎవరు? కడవరి ఉజ్జీవం ఇదే. నీ ప్రార్థన బట్టి కాదు, ఏజ్ లాంగ్ ప్రేయర్స్కి ఆన్సర్ నువ్వు. ఆ పితరులు అనేక సంవత్సరాలు తరతరములు ప్రార్థన చేసిన జవాబు నీవు. వారి కన్నీటి ప్రార్థనకు జవాబు నీవు. వారి ఉపవాసన ప్రార్థనలకు జవాబువు నీవు. నిన్ను తృణీకరించేవాడు ఎవడు లేడు. హల్లెలూయా. నువ్వు నమ్ము నమ్మకపోయిదే ఇవన్నీ ఏం కాదు అని అనుకుంటున్నావా? అనుకో, ఏమన్నా అనుకో, కానీ మేము దేశాన్ని పట్టుకుంటాం. హల్లెలూయా. మేము రాష్ట్రాన్ని తడుపుతాం. బ్రదర్ అంత సీన్ ఉందా? లేదు, చెయ్యంతనే ఉంది మేఘం. కానీ ఈ చెయ్యంత మేఘంలో దేశాన్ని తిప్పే అభిషేకం ఉంది, దేశాన్ని తడిపే ఉజ్జీవం ఉంది. తొలకరి వర్షము ఈ మేఘంలో ఉంది, కడవరి వర్షం ఈ మేఘంలో ఉంది.